నేను Vishnu Nagireddy. కొన్ని టాపిక్స్ మీద లైవ్ పెడదాం. యాక్చువల్గా ఇప్పుడే లైవ్లోకి వద్దనుకున్నాను, కానీ కొందరు మన ఫ్యాన్స్ అడుగుతున్నారు కొన్ని విషయాల మీద. సో దాని గురించి నేను లైవ్లోకి వచ్చాను. ముఖ్యంగా ఫేక్ ఫ్యాన్స్, అలాగే ఫేక్ పోస్టులు. TV9 మళ్ళీ స్టార్ట్ చేస్తుంది TV9. సరే, దీని గురించి మనం మాట్లాడదాం. ముందుగా ఈ మధ్య సోషల్ మీడియాలో ఫేక్ ఫ్యాన్స్ ఎక్కువైపోయారండి. ఒక సినిమా రిలీజ్ అయితే అది బాలయ్య బాబు గారి సినిమా అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారి సినిమా అవనివ్వండి, ఎవరి సినిమా రిలీజ్ అయినా కూడా సినిమా థియేటర్ల దగ్గరికి వెళ్తున్నారు. సినిమా అయిపోయినాక లాస్ట్లో ఉన్న ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్తో ఆ సీట్లు ఉన్న వాటిని ఫోటోలు తీసి సినిమాలో జనాలు ఎవరు లేరు, సినిమా అట్టర్ ఫ్లాప్, బ్లాక్లో టికెట్ల అమ్ముదామన్న కొనేవాళ్ళు లేరు, డైరెక్ట్గా అమ్ముదామన్న కొనేవాళ్ళు లేరు, ఇలాంటి ఫేక్ మాటలు, ఫేక్ న్యూస్, ఫేక్ ఫ్యాన్స్ తయారయ్యారండి. నేను పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పుకుంటూ థియేటర్ దగ్గరికి వెళ్ళి హల్చల్ సృష్టిస్తూ, ఆయన గురించి తప్పుగా మాట్లాడుతూ, అలాగే బాలయ్య బాబు గురించి తప్పుగా మాట్లాడుతూ సృష్టించే ఫేక్ అభిమానులు దరిద్రంగా తయారయ్యారు. ఒకప్పుడు అనిపించింది మనకు మీడియా లేదు, ఈ సోషల్ మీడియా నిజంగా చాలా హెల్ప్ అవుతుంది ఏమో అని. బట్ నిజంగా చూస్తుంటే సోషల్ మీడియా హెల్ప్ అవటం కన్నా నిజంగా వినాశనానికి దారితీస్తుందేమో అనిపిస్తుందండి. చాలా దారుణంగా ఉంది. మంచి పనుల కంటే ఒక్కొక్కళ్ళ బెడ్రూమ్లో సీన్లు తీసుకొచ్చి పెడుతున్నారు, ఎవడన్నా అమ్మాయితో కలిసి ఉన్న పర్సనల్ వీడియోలు తీసుకొచ్చి పెడుతున్నారు. చాలా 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 దారుణంగా ఉన్నారు. ప్రజా సమస్యల మీద, నిజమైన సమస్యల మీద ప్రజలు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాటిని షూట్ చేసి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొస్తారని ఆశిస్తుంటే అవి చేయకపోగా ఇలాంటి ఫేక్ అన్ని చేసుకొస్తున్నారు. ఇది చాలా విచారకరం. దీని మీద అందరూ, అన్ని పార్టీలు కావచ్చు, అన్ని సినిమా హీరోల అభిమానులు కావచ్చు, కలిసికట్టుగా యూనిటీగా ఫైట్ చేస్తేనే దీన్ని ఆపగలరు. లేదంటే ఏ ఒక్కడికో ఇది సాధ్యం అవ్వదండి. అలాగే మళ్ళీ చూసాం మనం, ఒక అభిమాని ఎవరో, అతను ఎవరో కూడా తెలియదు, పవన్ కళ్యాణ్ పోస్టర్ని చెప్పులతో కొడుతున్నట్టుగా ఏదో ఒక పెట్టాడు. దానికి ఒక 2 days నుంచి ఫేస్బుక్లో హల్చల్ చేస్తుంది. వాడికి ఎవరికో దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయ్యి పడిపోయి ఉంటే వాడిని పోస్టర్ని తీసుకొచ్చి ఈడి పక్కన పెట్టి వీడిని పవన్ కళ్యాణ్ అభిమానులు చితకబాది ఇలా పడేశారు వీళ్ళు కదా అని చెప్పి సర్క్యులేట్ అవుతుంది ఫేస్బుక్లో. ఎంతవరకు కరెక్ట్ అండి? ఏ మన జ్ఞానం లేదా, మనకు సెన్స్ లేదా? అది నిజంగా వాడా కాదా వెరిఫై చేయాల్సిన అవసరం ఉందా లేదా అంటే షేర్ చేసేస్తాం, మనకి ఏది వస్తే అది అమ్మాయ జరిగింది షేర్ చేస్తాం. సరే, మనోళ్ళు షేర్ చేశారు పక్కన పెడదాం, మనోళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, ఒక మెచ్యూరిటీ లెవెల్ వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఆ జగన్నాథ రంధ్రం అంట ఆడెవడో పేపర్ వాడు, ఆడెవడో ఫేస్బుక్ పేజ్ జగన్నాథ రంధ్రము చట్రమో బొక్కో భోషణమో ఏదో కానీ వాడు, అరే మీకు సిగ్గు లజ్జ, కడుపుకు అన్నం తింటున్నారు గడ్డి తింటున్నారా తెలీదా పవన్ కళ్యాణ్ అభిమానులు ఇలా చేశారు, నిజంగా చేస్తే చెప్పండి, తప్పేముంది? పవన్ కళ్యాణ్ అభిమానులు కొట్టారు వాడిని, ఆ కొట్టినోడి మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 2009 నుంచి 2017 దాకా సీఎం అవ్వకపోవటానికి కారణం మీరేరా. మీలాంటి జఫా ఫ్యాన్స్ ఉండబట్టే ఆయన ఈ రోజు కూడా సీఎం అవ్వలేదు. అన్ని అర్హతలు ఉండి, మీడియా ఉంది, డబ్బు ఉంది, పవర్ ఉంది, అన్ని కావాల్సిన అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. సీఎం ఎందుకు అవ్వలేదంటే మీలాంటి జఫాగాళ్ళ వల్ల సీఎం అవ్వలేదు ఆయన. ఇలాంటి ఫేక్ పోస్టులరా ఏం తీసుకెళ్దామని ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇద్దామని ఫేక్ పోస్టులు? సరే, పర్సనల్ పేజీల్లో పర్సనల్గా అభిమానులు షేర్ చేయటం వేరు, మీలాగా అఫీషియల్ పేజీల్లో జగన్నాథ్ రంధ్రమో, జగన్నాథ్ చట్రమో, జగన్నాథ్ బొక్కో ఏదో ఉంది, ఆ పేజీలో షేర్ చేయటం ఏందిరా? మీ కనీస కామన్ సెన్స్ ఉండదా? మీ నాయకుడిని సీఎం కాకుండా ఆపుతుంది ఎవరో కాదు, మీరే. కనీస కామన్ సెన్స్ లేని మీ వల్లనే ఈ రోజున ఇంకా ఆయన రోడ్ల వెంబడి తిరుగుతున్నాడు కానీ సీఎం కుర్చీని అధిష్టిస్తాడని కూడా మీలాంటి వాళ్ళు ఉంటే మాత్రం అది ఇంపాసిబుల్. ఎందుకంటే మీరు సైకోయిజంలో పిహెచ్డి చేశారు, ఎట్లా సైకోల్లాగా బిహేవ్ చేయాలో తెలుస్తుంది. దాని వలన ప్రజా సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురండి, నిజంగా జరిగితే తీసుకురండి, మేము కూడా ఖండిస్తాం దాన్ని తీవ్రంగా. ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చెప్తుంది ఏంటంటే, ఇలాంటివి షేర్ చేయటం వల్ల, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టడం వలన ప్రజా సమస్యలన్నీ మరుగున పడిపోతున్నాయి. మనం ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిని వదిలేసి వాడెవడో చెబుతావు ఎస్ లీగల్గా వెళ్ళాలండి, ఖచ్చితంగా లీగల్గా వెళ్ళి వాడిని అభిమానులు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్న అభిమాన సంఘాలు ఏం చేస్తున్నాయి, ఇది సినిమా రిలేటెడ్ కాబట్టి, లేదా ఆ ఏరియాలో ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు, మాకు అది కావాలి ఇది కావాలంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, కేసు ఫైల్ చేయించాలి కదా, లీగల్గా వెళ్ళాలి కదా, ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ మిస్ అవుతుంది, ఒక యూనిటీ మిస్ అవుతుంది. ఆడెవడో జగన్నాథ రంధ్రంలో పోస్ట్ చేశారని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. వాళ్ళు అలాగే చేస్తారండి, కంప్లీట్ డైవర్ట్ చేయడానికే చేస్తున్నారు వాళ్ళు. దీని మీద వాళ్ళ మీద మనం ఫోకస్ పెట్టి వాళ్ళకి రిప్లైలు ఇచ్చుకుంటూ ఇది కాదు ఇది నిజం, ఇది కాదు ఇది నిజం అనేసి మనం కంప్లీట్గా దాని మీద ఫోకస్ పెట్టి అది ఏం జరుగుతుంది ఏంటో అవన్నీ తీసుకురావడానికి మన టైం అంతా సరిపోతుంది. కానీ మనలో ఆ యూనిటీ, మనం నెక్స్ట్ ఏం చేయాలనే కార్యాచరణ రూపొందించే నాయకులు కూడా ఇంకా బయటికి రాకపోవడం నిజంగా విచారకరం. ఇది నేను కూడా బాధాకరంగా ఉందండి నాకు కూడా. ఎందుకంటే కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉన్నారు ఏం చేయాలి ఏంటి అనేది, సోషల్ మీడియాలో అయితేనేంటి, గ్రౌండ్ లెవెల్లో అయితే ఏంటి. కానీ నాయకులు అనేవాళ్ళు కరెక్ట్గా ఇంకా రాలేదు. రాకపోవటం, ఎంత ఎదురుదాడి జరుగుతున్నా రాకుండా సైలెంట్గా ఉండి సంయమనం పాటించండి అంటున్నారు. అందరూ సంయమనం పాటిస్తున్నారండి, కానీ చాలామంది బాధపడుతున్నారు, చాలామంది విచారం వ్యక్తం చేస్తున్నారు, వేల మెసేజ్లు పంపిస్తున్నారు నాకేంటి చాలామందికి పంపిస్తున్నారు. అవన్నీ మరి వాళ్ళ దృష్టికి ఎప్పుడు వెళ్తాయో ఎప్పుడు బయటికి తీసుకొస్తారో నాకైతే తెలియదండి. ఇలాంటి పోస్టులకి దయచేసి ఎక్కువ రెస్పాండ్ అవ్వకండి. మీరు వెళ్ళే మంచి కార్యక్రమాలు అయితే ఏమైతే ఉన్నాయో, మీరు చేయాలనుకున్న మంచి పనులు ఏమైతే ఉన్నాయో వాటి మీదకి వెళ్ళండి. ఇలాంటి జగన్నాథ చట్రం బొక్క వాళ్ళ పార్టీకి నష్టం అండి. ఎందుకంటే వీళ్ళు ఇలాంటివి ఎన్ని చేసినా, ఒకటే చెప్తున్నా, ఎన్ని చేసినా, ఎవడు ఎన్ని చేసినా ఇక్కడ ఉన్నది పిఆర్పి పార్టీ కాదు, సున్నితమైన మనసున్న చిరంజీవి కాదండి. ఇక్కడ ఉన్నది జనసేన, పవన్ కళ్యాణ్, పవర్ ఉన్న పవన్ కళ్యాణ్, ఆయన వెనుకున్న అభిమానులు మనం గుండె ధైర్యానికి, నిజాయితీకి మారుపేరులాగా మనం ఉంటాం ఆయన వెనకాల. అంతేగాని ఇంకోటి ఇంకోటి కాదండి, చిరంజీవి గారి పార్టీ కాదు ఇది. వాళ్ళు అనుకుంటున్నారు ఇలా విమర్శించి ఇలా ఇది చేస్తే, లేదా ఇంకో రకంగా పార్టీని తొక్కేస్తే TV9లో అట్లా ఆ ఛానల్లో కత్తుల్ని సుత్తుల్ని పంపించి మన మీదకు వదిలితే పారిపోవటానికి ఇక్కడ ఉన్నది ఇంకొకరు ఇంకొకరు కాదు, పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన. మర్చిపోతున్నట్టున్నారు. ఒకటి చెప్తానండి, నాయకుడు అనేవాడు, నడిపించే నాయకుడు కరెక్ట్గా ఉంటే, స్ట్రిక్ట్గా ఉంటే అట్ ఎనీ కాస్ట్ వాడిని తిట్టండి, కొట్టండి, చంపేయండి, నరికేయండి. నాయకుడు అనేవాడు కరెక్ట్గా ముందుకు వెళ్తే ఆ నాయకుడి కోసం ప్రాణాలు ఇచ్చి చివరి వరకు మంచి కోసం పోరాడటానికి కార్యకర్తలు ఎప్పుడూ వెనకే ఉంటారండి, ఎప్పుడూ వెనకే ఉంటారు. కార్యకర్తలు పారిపోరండి. మీరు చూస్తే, నేను పొగుడుతున్నాను అనుకోకండి పక్క పార్టీలని, టీడీపీ పార్టీ చూడండి, 9 ఏళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ కార్యకర్తలు ఎక్కువ పర్సెంట్ ఎక్కడికి పోలేదండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 9 సంవత్సరాలు అధికారంలో లేరు, ఎప్పుడో రావాల్సింది, రాకపోయినా చేతులారా చేతులారా పోగొట్టుకున్నా సరే నడుస్తున్నాడు, నడిపిస్తున్నాడు, అందరూ ఉన్నారు. రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చాలా విశ్వాసంగా ఉన్నారు ఆయన. ఇది మాత్రం పక్కా అండి, రాసి పెట్టుకోండి, మిగతా వాళ్ళతో మనకు పని లేదు. ఇక్కడ ఉన్నది నిజంగా చెప్తున్నా అండి, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని తిట్టండి మీరు, ఎంత మందిని వదలండి, కుక్కలను వదలండి, పందులను వదలండి, బూతులు తిట్టించండి, ఏదైనా చేయనివ్వండి. రేపు ఆయన రోడ్ల మీదకి వస్తే కోడిగుడ్లతో టమాటాలతో కొట్టించడానికి కూడా రెడీ అయ్యారంట. ఎన్నైనా చేయండి, ఇక్కడ ఉన్నదే సున్నితంగా ఉండే చిరంజీవి కాదు సార్, పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయన వెనుకుండే అభిమానులు మనం. గుండె ధైర్యం ఉందా లేదా? ధైర్యం ఉన్న ప్రతి ఒక్కడు నుంచోండి, ఆయన వస్తారు, మన కోసం అన్నీ వదిలేసుకొని వస్తున్నారు, నుంచుంటారు. మనం ధైర్యాన్ని ఎక్కడ కోల్పోవద్దు. ఇందాక ఒక అభిమాని ఆవేదన చెందుతున్నాడు, ఏంటన్నా మనకి ఈ చెత్త మళ్ళీ TV9 వాళ్ళు తీసుకొచ్చారు, వాడిని తీసుకొచ్చి పెట్టారు, ఏంటన్నా ఇది, ఎంతకాలం భరించాలన్నా అని. సినిమాలుగా తమ్ముడిది, నేను చెప్తున్నా మీకు, సినిమాలు కావివి, పాలిటిక్స్ ఎట్లానే ఉంటాయి. తొక్కేయడానికి ట్రై చేస్తారు, తొక్కేయడానికి ట్రై చేస్తారు. అయితే ఏంటి ఏంటి భయపడతామా? వీటికి వెనకడిగేస్తామా? తిట్టనివ్వండి, అలవాటు చేసుకోవాలి. ఇన్ని రోజులు మనకు అలవాటు లేదు కాబట్టి భయపడతాను, వాడు తిడుతున్నాడని బాధపడతానే ఉన్నాం. లేదంటే వదిలేసా నేను, తిట్టనివ్వండి. పవన్ కళ్యాణ్ తిడతారు, మనల్ని తిట్టరు, తిట్టనివ్వండి. బట్ అభిమాని అనేవాడు ఎవడైనా ఆయన వెనకాల ఉంటే ఆయనకున్న స్ట్రెంత్, ఆయనకున్న గుండె ధైర్యమే వేరు. ఆ విషయంలో మనం ముందుకెళ్ళాలి. కానీ వాడెవడు తిట్టాడు, వీడెవడు, ఇగ్నోర్ చేయండి, ఇగ్నోర్ ఇగ్నోర్ ఇగ్నోర్, వదిలేయండి అంతే, జస్ట్ ఇగ్నోర్. అంతేగాని మనం ఇంకా వాడెవడు తిడుతున్నాడు లఫుట్ గాడు, వీడెవడు తిడుతున్నాడు అనుకుంటే this is what is politics. Jaganmohan Reddy గారిని తిట్టట్లేదా? 420 అంటున్నారు, 520 అంటున్నారు, 620 అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టట్లేదా? లుచ్చా మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు కొడుకుని తిట్టట్లేదా? లక్ష మాటలు అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఏం ఎక్సెప్షన్ కాదు దీనికి. పాలిటిక్స్ లో అందరూ ఒకటే, అదే గుర్తుపెట్టుకోండి తమ్ముళ్ళు, మీరు గుర్తుపెట్టుకోండి. తిడతారు, పడాలి, కొట్టే రేంజ్ లో కొట్టాలి. కొట్టడం అంటే ఫిజికల్ గా కాదు, మెంటల్ గా ఎవరిని ఎక్కడ ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్ళాలి. కానీ ఉత్తిగా ప్రతి చిన్న విషయానికి భయపడితే పాలిటిక్స్ అవ్వవు. రండి ముందుకెళ్దాం, కలిసి వెళ్దాం, యూనిటీ ఉండాలి, యూనిటీగా ముందుకెళ్ళాలి మనం. వాడు తిడుతున్నాడు, వీడు తిడుతున్నాడు, మన పార్టీలోకి కత్తుల్ని పంపించారు, మీడియా సపోర్ట్ చేయట్లేదు, లేకపోతే పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళని మన పార్టీలోకి పంపిస్తారేమోనని పవన్ కళ్యాణ్ గారు అతి జాగ్రత్తగా ఉంటున్నారనేది చాలా మంది అంటున్నారు. తప్పు సార్. పరకాల ప్రభాకర్ రావచ్చు, ఇంకొకరు రావచ్చు, ఎలాంటి మైండ్ సెట్ వాళ్ళని రావచ్చు. నాయకుడు అంటే ఎలాంటి వాళ్ళు వచ్చినా వాళ్ళని ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి, కానీ భయపడే సామర్థ్యం ఉండకూడదండి. ఎస్, పరకాల ప్రభాకర్ లాంటి వెన్నుపోటుదారులు వస్తే ఏం చెయ్యాలి అనే దాని మీద ఆలోచించాలి, కానీ వాళ్ళకి ఎట్లా కౌంటర్ అటాక్ ఇవ్వాలని ఆలోచించాలి. కానీ వాడొస్తాడా వీడొస్తాడా భయపడేది ఏంటండి? రానివ్వండి అందరినీ, పార్టీలోకి అందరు రావాలి. అందరు వస్తేనే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళని తిప్పికొట్టే కౌంటర్ కూడా ఉంటుంది. అంతేగాని ఎవడో వస్తాడు ఏదో మనం తొక్కేస్తారని భయపడకూడదండి. నాయకుడు లక్షణం అది కాదు. ఎలాంటి వాళ్ళు వచ్చినా పార్టీలోకి, ఎలాంటి తొక్కేయాలని చూసినా, ఎలాంటి ఎత్తుగడలేసినా ఎత్తుకు పై ఎత్తేయాలి. ప్రతి స్ట్రాటజీ మైండ్లో పెట్టుకొని వెళ్ళాలి. సెన్సిటివ్గా ఉండకూడదు, పవర్ఫుల్గా ఉండాలి, అగ్రెసివ్గా ఉండాలి. అగ్రెసివ్ అంటే తెలివితేటల్లో ఉండాలి. ఎస్, రాజకీయం అంటేనే ఎత్తుగడండి. మనకున్న అభిమానం మాత్రమే సరిపోదు, డబ్బు మాత్రమే సరిపోదు, మీడియా మాత్రమే సరిపోదు, ఎత్తుగడ కూడా కావాలి. మనం వెళ్ళి ప్రతి స్టెప్ కూడా ఆలోచించి వేయాలి. అంతేగాని మూర్ఖంగా ఒక పోస్ట్ వచ్చింది ఫేస్బుక్లో, షేర్ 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 ఏంటి? ఆలోచించండి, కొంచెం మైండ్తో ఆలోచించండి. మనోళ్ళు కొందరు ఉన్నారు, మనకు లేనిది మళ్ళీ చూస్తున్నాం TV9లో కత్తిని తీసుకొచ్చి పెట్టారు, పెట్టనివ్వండి, వదిలేసేయండి, జస్ట్ ఇగ్నోర్. మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ ఇగ్నోర్. మనం కత్తుల్ని సుత్తుల్ని ఫేమస్ చేస్తాం, అంతేగాని మన పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళని, మన పార్టీ కోసం 3-4 ఏళ్ళ నుంచి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళని మాత్రం వాళ్ళల్లో ఉన్న చిన్న చిన్న తప్పులు ఎతుకుతాం. నెగిటివ్ షేడ్ చూడకండి, పాజిటివ్ షేడ్ చూసే అలవాటు నేర్చుకోండి. బ్రాడ్ మైండ్ చాలా ఇంపార్టెంట్ పాలిటిక్స్లో. వాళ్ళందరూ పైన ఉంటారు. మనం ఒక మంచి ఆశయంతో వచ్చినప్పుడు బ్రాడ్ మైండ్ లేకుండా నారో మైండ్లో వెళ్ళామనుకోండి, ప్రతి వాళ్ళలో తప్పులు ఎతుకుతాం. కళ్యాణ్ దిలీప్ చెడ్డోడు అంటాడు, Vishnu Nagireddy చెడ్డోడు అంటాడు, గంటా స్వరూప చెడ్డది అంటది. ప్రతి ఒక్కళ్ళలో చెడ్డోళ్ళే ఈ లెక్కకు వస్తే. ఎందుకంటే ప్రతి వాళ్ళలో మనం వెతికేది నెగిటివ్ షేడ్. ప్రతి వాళ్ళు చూస్తున్నా నెగిటివ్ షేడ్ చూస్తున్నారు, ఆ యూనిటీ లేదు. పక్క పార్టీలు చూడండి ఎంత యూనిటీగా ఉంటున్నారు, ఎంత ఐకమత్యంగా ఉంటున్నారు. ఇక్కడ చూస్తే చెత్తనా డాష్ గాళ్ళు కొందరు, చెప్పలేనండి వాళ్ళ కామెంట్స్. వాళ్ళు ఇతను అలాంటోడంట, వాడు అలాంటోడంట, ఈడు ఇలాంటోడంట. అరే పక్క పార్టీల నుంచి ఇన్నొస్తున్నాయి, ఇంత ఎదురుదాడి జరుగుతుంది, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనేది వదిలేసి వీడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, ఎనాలిసిస్లు ఏంట్రా? ఏం ఎనాలిసిస్లు మీరు చేస్తుంది? పక్కన మన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని, అధినాయకుడిని తిట్టి వాళ్ళని ఫేమస్ చేయొచ్చు, వాళ్ళని మాత్రం ఎంత ఎత్తుగానే తీసుకెళ్తాం. మన పార్టీ కోసం పనిచేసే వాళ్ళని, నిస్వార్థంగా పనిచేసే వాళ్ళని, 3-4 ఏళ్ల నుంచి కష్టపడి పనిచేసే వాళ్ళని మాత్రం మనం ఫేమస్ చేస్తే మీకు పోటు వచ్చిద్ది, మీరు మాత్రమే పైకి రావాలి. అలాంటి ఆలోచనలు మానుకోండి. ఒక యూనిటీ చాలా ఇంపార్టెంట్. ఓ పక్క మీడియా లేదని మనకే తెలుసు, ఓ పక్క డబ్బు లేదని మనకే తెలుసు, మనకున్నది కేవలం అభిమానులు మాత్రమే. ఈ అభిమానుల్లో కూడా యూనిటీ తీసుకురాకుండా ఎవడి స్వార్థం వాడు చూసుకుంటూ వెళ్తే ఏంట్రా మనం ఎక్కడికి వెళ్తాం, ఎక్కడ ఏం చేస్తాం? ఆయన మనల్ని నమ్ముకొని వస్తుంటే మనలో యూనిటీ మిస్ అవుతుంది. యూనిటీ మిస్ అయితే ఏమీ చేయలేము. అభిమానం ఉంటే సరిపోదు. యూనిటీ చాలా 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 ఇంపార్టెంట్. అది తెలుసుకోండి దయచేసి అందరూ. అది తెలుసుకున్న రోజున మన పార్టీకి తిరుగులేదండి. మాటల్లో చెప్పుకుంటాం, తిరుగులేదు మన పార్టీకి, వచ్చేస్తాయి 175 సీట్లు, కొట్టేస్తున్నాం, క్లీన్ కొట్టేస్తున్నాం. మాటల్లో వద్దు, మాటలు చాలా మాట్లాడుకుంటాం. ప్రజారాజ్యానికి కూడా ఇలాగే చెప్పారు చెప్పారు చెప్పారు, లాస్ట్ వద్దు. మాటల్లో ప్రాక్టికల్గా థింక్ చేయాలి, ప్రాక్టికల్గా వెళ్ళాలి. ఏం జరుగుతుంది, ఎట్లా వెళ్ళాలి, ఏ వేలో వెళ్ళాలి, అందరం ఎలా కలిసి ఉండాలి. ఈ ఎలక్షన్స్ మటుకు యూనిటీగా ఉందాం. నువ్వు పెద్దోడివా నేను పెద్దోడినే వద్దు. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా వాడు నిజంగా పనిచేస్తున్నాడు. నాకేం అవసరం అండి కళ్యాణ్ దిలీప్ని పోగొట్టడానికి, గంటా స్వరూపాన్ని పోగొట్టడానికి, ఇంకొకరిని పోగొట్టడానికి నాకేం అవసరం సార్? నేనేమన్నా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నానో వాళ్ళు ఏమన్నా నాకు ఉపయోగపడతారా? కేవలం ఒకటే, the reason behind పార్టీకి ఉపయోగపడతారు అని చెప్పి నేను మాట్లాడుతున్నానే కానీ వాళ్ళ గురించి ఇంకోటి ఇంకోటి కాదు. వాళ్ళని వ్యతిరేకించే వర్గం అంతా ఈరోజు నాకు వ్యతిరేకమయ్యారు. నేను చెప్తున్నా, నేను అందరినీ యునైటెడ్గా, అందరినీ కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్నదే నా ఉద్దేశం, అంతేగాని ఎవరిని ఎవరి నుంచి వేరు చేయాలనేది నా ఉద్దేశం కాదు, కాబోదు, అంతే. మనం పెద్దవాళ్ళం అవ్వాలంటే నెక్స్ట్ చాలా టైం ఉంది sir. We have long life. పొలిటికల్గా మనకు చాలా లైఫ్ ఉంది, దాంట్లో చూసుకుందాం. అంతేగాని కష్టపడే వాళ్ళని నేనేదో మాట్లాడానని చెప్పి మీరు నాకు వ్యతిరేకం అవ్వటం అనేది కరెక్ట్ కాదు. అందరం కలిసిమెలిసి పనిచేయాలి. నెగిటివ్ షేడ్ చూడకండి, దయచేసి పాజిటివ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. మనమే నెగిటివ్గా ఉండి మనలో మనం తిట్టుకుంటా ఉంటే బయట నుంచి వస్తారా? సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వాళ్ళు వస్తారా? వీళ్ళల్లో వీళ్ళకే పడట్లేదు, మనం వచ్చి ఏం చేయాలి, రేపు మనల్ని కూడా ఇలాగే అంటారు కదా అని. నిన్న మొన్న ఒక అతను వచ్చి టీవీలో కూర్చొని ఒక మంచి కౌంటర్ ఇచ్చాడు, నిజం, అప్రిషియేట్ చేయాల్సిన విషయం అది. కానీ సేమ్ టైం మన ఆయనకి ఇచ్చిన విలువలో 3-4 ఏళ్ల నుంచి మన పార్టీకి కష్టపడే వాళ్ళకి విలువ ఇస్తున్నామా? నిస్వార్థంగా మాట్లాడేవైతే అలా మాట్లాడతాడు. ఎస్, నా గురించి నేను చెప్పుకోక తప్పదు, నేనే పాలిటిక్స్లోకి రావట్లా, నాకేంటండి స్వార్థం? వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగపడుతుందని నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నానే కానీ వాళ్ళు నాకేమన్నా పెడతారా, నాకేమన్నా డబ్బులు ఇస్తారా, ఏమన్నా చేస్తారా? గుర్తుపెట్టుకోండి అది. దయచేసి విమర్శించడం, పోస్ట్ పెట్టడం నిమిషం పని. పెడుతున్నారు పక్క పార్టీలో వచ్చి, ఈడు మంచోడు కాదు, ఆడు చెడ్డోడు అంట, వాడు ఇలాంటోడు, వీడు ఇలాంటోడు, వాళ్ళకి ఇదే పని. ప్రతి ఒక్కళ్ళ గోతులు తవ్వటమే వాళ్ళ పని. డజంట్ మీన్ మనందరం యునైటెడ్గా లేమని కాదు. ఒక 10% ఆఫ్ మెంబర్స్ వల్ల మనలో ఉన్న యూనిటీ కోల్పోతున్నాం. వద్దండి, దయచేసి నేను అందరికీ చెప్తున్నాను, సోదరులే, మన బ్రదర్స్ సిస్టర్స్ అందరికీ చెప్తున్నాను, యునైటెడ్గా ఉందాం, మనందరం కలిసి ఉందాం, కలిసి ముందుకెళ్దాం. చిన్న పెద్ద, తక్కువ స్థాయి ఎక్కువ స్థాయి, నాకు ఇక్కడి నుంచి చెప్తున్నా, నాకు లేవండి, అందరం ఒకటేను. నేనేదో పెద్ద గొప్ప ఉన్నానో మీరు తక్కువ స్థాయి అని నేను చూడను, అలాంటి థాట్ కూడా నాకు లేదు. గుర్తుపెట్టుకోండి, అందరం కలిసి వెళ్తేనే మనం ముందుకెళ్ళాం. డబ్బు లేక, మీడియా లేక, కలిసి కలుపుకోలుతనం లేక దేన్ని బట్టి మనం ముందుకెళ్తాం? ఆ మాత్రం సెన్స్ లేకుండా ప్రవర్తించే కొందరు తెలిసి తెలియని మైండ్లెస్ ఫెలోస్ వల్ల ఇంకా మనం దిగజారిపోతున్నాం తప్ప. ఒక్క విషయం మాత్రం బాధగానే ఉందండి, ఒక్కడు అటాక్ చేస్తే కౌంటర్ అటాక్ ఇవ్వటానికి టీం లేదు. మనం సమన్వయ కోఆర్డినేటర్లు అంటున్నాం, వాళ్ళకి ఎగ్జామ్స్ అంటున్నాం, వాళ్ళకి రేపు ట్రైనింగ్లు అంటున్నాం. దీని అంతటికి సంవత్సరం టైం పట్టింది. పొలిటికల్ లైఫ్లో ఒక సంవత్సరం అంటే ఎంతో సృష్టించవచ్చు, చరిత్ర సృష్టించవచ్చు. ఇప్పుడు మనకు ఉన్నది కేవలం ఒక సంవత్సరం time, less than an year. ఒక 1 year లోపు మనం ఎంతవరకు కష్టపడాలి, ఏమేం చేయాల్సిన పనులు ఉన్నాయండి మనకి, ఎంత సాధించాలి మనం. ఈ రోజున గ్రౌండ్ లెవెల్కి వెళ్ళలేదు, మన నాయకులు కూడా ఇంకా బయటికి రాలేదు. సో మనం ఇలాగే తాత్సారం చేసుకుంటా పోతే అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. సార్, నేను పార్టీ అధినాయకత్వానికి విన్నవించుకుంటున్నాను సార్, నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. పార్టీ అధినాయకత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, సార్ అందరూ బరిలో దిగారు, మనమేదో తోపులు తురుములని మనం మాటల్లో అనుకోవద్దండి. ప్రాక్టికల్గా ప్రూవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు నమ్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఏం చేస్తున్నాం, ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం అంటే ఒక్క ఎమ్మెల్యేనైనా ఎందుకు గెలిపించాలి వీళ్ళననే క్వశ్చన్ చేసే రైట్ ప్రజలకు ఉంది. ఎందుకు గెలిపించాలంటే మనం వచ్చి ప్రూవ్ చేయాల్సిన అవసరం మనలో ఉంది. 1 year time ఉంది, మనకి ఎనఫ్ టైం ఉంది. సో టైం వేస్ట్ చేయకుండా అటాక్కి కౌంటర్ అటాక్ ఇవ్వాలి. మాటకి మాట మనం ఎలా ఇవ్వాలనే దాని మీద ఖచ్చితంగా ఆ కోఆర్డినేటర్లు ఎవరు, ఆ పర్సన్స్ ఎవరు మీరు రిక్రూట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్, ట్రైనింగ్ అదొక డిఫరెంట్ ప్రాసెస్, బట్ ఇదొక డిఫరెంట్ ప్రాసెస్. దీని మీద చాలా మంది విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇది మీరు గ్రహించాలని, గ్రహిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే లాస్ట్ మళ్ళీ చెప్తున్నానండి, సినిమాలు ఫ్లాప్ అయినా హిట్ అయినా మనకి సంబంధం లేదండి. సినిమాలు హిట్ అయితేనో ఫ్లాప్ అయితేనో పవన్ కళ్యాణ్ గారికి ఇంత ఫాలోయింగ్ లేదండి. ఖుషి తర్వాత టిల్ the date నా దృష్టిలో అన్ని అట్టర్ ఫ్లాప్లే, ఎక్సెప్ట్ గబ్బర్ సింగ్, అత్తారింటికి దారి. ఆ రెండు తీస్తే మొత్తం అట్టర్ ఫ్లాప్లే మూవీస్. అభిమానులు పెరిగారా తగ్గారా? The only reason ఏంటండి? రీజన్ ఏంటి? ఆయన వ్యక్తిత్వానికి మనం అభిమానులు, కానీ పవన్ కళ్యాణ్ గారికి సినిమాలకి ఖుషి వరకే అభిమానులు, తర్వాత ఆయన వ్యక్తిత్వానికి మనందరం అభిమానులు అయ్యాం. అది మనకు తెలుసు. ఆయన అభిమాన గణం ఎక్కడికి పోదు, తగ్గదు. దయచేసి దయచేసి చెత్త పోస్టుల మీద, చెత్త వాటి మీద, చెత్త కత్తుల మీద, సుత్తుల మీద చూడటం ఆపేయండి. TV9 చూడటం ఆపేయండి, ఆపేయండి. అన్లెస్ వాళ్ళు ప్రజా సమస్యల్ని వదిలేసి, గాలికి వదిలేసి ఇలాంటి గాలి వార్తలు చెప్తా ఉన్నంతకాలం వదిలేయండి. మనం ప్రజా సమస్యల మీద వెళ్దాం. నేను మాట్లాడండి ఇలాంటివి, ప్రజా సమస్యల మీద మాత్రమే మాట్లాడతా. ఎన్నెన్నో తప్పులు జరుగుతున్నాయి, ఎంతో మంది చచ్చిపోతున్నారు, అనవసరంగా ఫుడ్ లేకుండా చచ్చిపోతున్నారు, ఇంకోటి లేకుండా చచ్చిపోతున్నారు, ఇంకోటి లేకుండా చచ్చిపోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడుకుందాం కానీ ఇలాంటి చెత్త చెత్త టాపిక్స్ గురించి మాకొద్దు, మనకొద్దు. కలిసికట్టుగా ముందుకెళ్దాం. Last but not least, Kona Venkata గారికి, హైపర్ ఆది గారికి, అలాగే వివేక్ గారికి, మీ అందరికీ సార్, మీరు ఒక కామన్ పర్సన్స్ లాగా, అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా మీరు అభిమాని అయి ఉండొచ్చు, లేదా ఒక కామన్ మ్యాన్ లాగా ఒక తప్పుని నిలదీస్తున్నారు మీరు. ఖచ్చితంగా మీ అందరికీ మేము మా సైడ్ నుంచి, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరపు నుంచి మేము మీ అందరికీ thanks చెప్పుకుంటున్నామండి. డజన్ మీ అందరు కూడా మాకు సపోర్ట్గా, అండ్ మాకు కాదు ఒక మంచికి సపోర్ట్గా ఉన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము మేము. అలాగే మన అభిమానులు అందరూ కూడా ఒక మంచి దారిలో నడవండి, ఇలాంటివి మనకొద్దు. దీని మీద మాత్రం నేను స్పందించదలుచుకున్నాను. దయచేసి ఆ యూనిటీని మిస్ అయితే మాత్రం నేనేదో కళ్యాణ్ దిలీప్ ఫేవర్గా ఉన్నాను, ఇంకోళ్ళకి ఫేవర్గా ఉన్నాను, మిగతా వాళ్ళు నాకు యాంటీ అవ్వాలనుకోవటం అది కరెక్ట్ కాదు. నేను అందరితోనూ మంచిగా ఉండాలని ట్రై చేస్తాను. Because I'm not big, నేను చాలా పెద్దోనని మీరు ఫీల్ అవుతున్నారు, నేను అవ్వట్లేదండి. I'm very small అని నా ఫీలింగ్. సో ఎస్, భయపడద్దండి, ఎవడు భయపడద్దు. దేనికండి భయపడేది? మనం భయపడేది ఏంటి? మనం ఏమన్నా ఇదే చెప్పండి, మనం భయపడద్దు. వాడెవడో తిడుతున్నాడు, వాడెవడో ఫేక్ పోస్టులు పెడుతున్నారు. ఫేక్ పోస్టుల వల్ల వాళ్ళకి ప్రాబ్లం, మనకు కాదండి. యా విత్తల్ గారు, మూవీస్ వదిలేయండి సార్, అంతే రైట్ అండి విత్తల్ గారు. మీరు మూవీస్ మీద మనం ఫ్యాన్స్ అవ్వాలా? ఆయన మానవత్వానికి మనం ఫ్యాన్స్ అయ్యాం, వ్యక్తిత్వానికి మనం ఫ్యాన్స్ అయ్యాం, అంతేగాని మూవీస్ కోసం మనం ఫ్యాన్స్ అవ్వలేదండి. రైట్. యా బల్లా క్రాంతి కుమార్ గారు, ఎవరు బ్రదర్? సినిమాకి ముందు ఒక మాట, సినిమాకి తర్వాత ఒక మాట. నేను అందరిని అనట్లేదండి, వైసీపీ అభిమానులు అందరినీ నేను అనట్లా. ఇలాంటి చెత్త వాళ్ళ వల్ల వాడు ఒక పెద్ద పేజ్ రన్ చేస్తున్నాడు. కనీస కామన్ సెన్స్ లేకుండా ఎవరికో ఎక్కడో యాక్సిడెంట్ అయితే అది తీసుకొచ్చి పెట్టడం వల్ల వాళ్ళ పార్టీకి నష్టమా కాదా? వాళ్ళ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమా కాదా? ఆయన అసలు అందుకే అవ్వట్లేదండి. అన్నీ ఉండి అవ్వట్లేదంటే రీజన్ అదేనండి. ఇలాంటి వెధవలు చేసే దాని వల్లనే ఆయనకి పొజిషన్ రావట్లేదు, కోరుకున్న పొజిషన్. బట్ మన పార్టీ వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఖచ్చితంగా ముందుకు రావాలి, మాట్లాడాలి, మాట్లాడాల్సిన సమయం వచ్చింది. అభిమానులు బాధపడుతున్నారు. అటాక్ కౌంటర్ అటాకే కదండి, సింపుల్గా అయిపోతుంది సార్ అది. ఎంతమంది తిట్టట్లేదండి, ఎంతమంది నోరేసుకొని పడట్లేదు. అటాక్ కౌంటర్ అటాక్ ఇస్తే టీవీలో ఎంత రాదు. ఎందుకంటే ఇక్కడ వన్ సైడ్ వార్ జరుగుతుంది. వన్ సైడ్ వార్ జరగటం వల్ల కంప్లీట్గా టీవీలు కూడా పవన్ కళ్యాణ్ తిడుతున్నారు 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 అని చూపిస్తున్నారు వాళ్ళ టీఆర్పీ రేటింగ్స్ కోసం. బట్ అదే కౌంటర్ అటాక్ జరుగుంటే ఫస్ట్ నుంచి జరిగేదా? వాళ్ళు అంత పెద్దోళ్ళు అయ్యే వల్ల మనం కూడా ఏం చేస్తున్నాం, వాళ్ళని మాత్రం ఫేమస్ చేస్తాం. మన పార్టీ కోసం మన కోసం కష్టపడే వాళ్ళు మాత్రం వీడు ఫేమస్ అవ్వటానికి మాట్లాడుతున్నాడు, ఇలా మాత్రం మనం వ్యంగ్యంగా ఇది చేస్తాం వాళ్ళని. ఏ మన వాళ్ళు అవ్వకూడదా ఫేమస్? ఒకవేళ అది పార్టీకి ఉపయోగపడుతుందా లేదా, అది ఫేమస్ అయ్యేదే ఆలోచిస్తున్నారు కానీ పార్టీకి ఉపయోగమా కాదా అది ఆలోచించరు మీరు. అది కర్మ. అదే యూనిటీలే ఏ పార్టీలో లేదు అసలు. పార్టీలో ఉన్న తప్పుల్ని బయటికి తీసుకొచ్చి పెట్టి పబ్లిక్లో పోస్టులు పెట్టే అంత దరిద్రం ఏ పార్టీలో లేదండి. అసలు ఎంత యూనిటీగా ఉంటారు వాళ్ళని చూస్తే ఏంట్రా బాబు వీళ్ళు అందుకే ఇదవుతున్నారు, మన పార్టీకి ఎందుకు ఇది ఉండట్లేదంటే this is అయితే రీజన్. రైట్ బ్రదర్, నేను తర్వాత చూస్తాను కామెంట్స్ అవన్నీ.
ఫ్యాన్స్ ఒక్కటే కాదండి, కామన్ మ్యాన్ కూడా మనం తీసుకొని రావాలి. కామన్ మ్యాన్తో కూడా మనమంటే అది ప్రూవ్ చేయాలి. కామన్ మ్యాన్ని కూడా మనం మోటివేట్ చేయగలగాలి మనం చేసే పనులతో, మనం ఇచ్చే మెసేజ్తో. సో వాటన్నిటికీ మనం రెడీగా ఉండాలి. కానీ ఇట్లాంటి ప్రతి విషయానికి భయపడిపోతా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, వాడు తిడుతున్నాడు, వీడు తిడుతున్నాడు, వదిలేయండి సార్. వదిలేస్తే ఏముంది? తిట్టాడు, తిట్టాల్సినన్ని తిట్టాడు, ఇంకా తిట్టనే ఉండే, ఇంకా తిట్టనే ఉండే, ఇంకా రమ్మనంటే ముందు ముందు పెద్ద పెద్ద శక్తులు వస్తున్నాయి. అది మీకు అర్థమవుతుందా కాదా? పెద్ద పెద్ద శక్తులు వస్తున్నాయి. మాతో మాట్లాడుతున్నారు కొందరు, పెద్ద పెద్ద శక్తులు వస్తున్నాయి. వచ్చి వాళ్ళందరూ ఇంకా ఏం చేయబోతున్నారు, ఏంటి, ఎలా విమర్శించబోతున్నారు పార్టీని అని మనకి కొన్ని వస్తున్నాయి. ఉంటారు కదా పక్క పార్టీల్లో కూడా మనకి సంబంధించిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, క్లోజ్గా ఉండేవాళ్ళు, పెద్ద స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా, ఎంపీలు ఎమ్మెల్యే స్థాయిలో ఉండే వ్యక్తులు కూడా మనకు కొంతమంది తెలుస్తారు కదా, వాళ్ళతో మాట్లాడతాం కదా. నెక్స్ట్ ఏం చేస్తున్నారు ఏంటి అనేది బయట పెట్టకూడదు కాబట్టి కామ్గా ఉంటున్నాం. చాలా చాలా వస్తున్నాయి అవన్నీ. ఇదే బచ్చా తట్టుకోలేకపోతే ఫ్యూచర్లో ఆ రేంజ్ మనం ఫేస్ చేయగలమా? ఫేస్ చేయాలి, రెడీగా ఉండాలి. రాజకీయం అంటే రెడీగా ఉండండి. భయపడేది ఏంటండి? మనం తప్పు చేయట్లేదండి. తప్పు చేయనప్పుడు భయపడేది ఏంటి? మనం వెళ్ళే దారి మంచిదైనప్పుడు ఎవరికి భయపడద్దు. ఎవరిని మన ప్రజా సమస్యలను నిజంగా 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 పొయ్యేలోపు ఇంత జీవితం అండి, చిన్న జీవితం, ఎంజాయ్ చేస్తూ 10 మందికి అరే వీడు ఉపయోగపడ్డాడురా, ఎట్లాగో ఎక్కడ ఉపయోగపడ్డాడురా అని 10 మంది చెప్పుకునేలాగా పోవాలి. నేనైతే అదే ఫీల్ అవుతున్నా. ఏం ఎప్పుడు పోతామో తెలియదు, రోడ్డు మీదకి వెళ్తే ఇంటికి వస్తామో లేదో కూడా తెలియదు మన జీవితం. అలాంటి సమయంలో మనకే కావాలి ఆ కోట్లన్నీ, ఇది మన పిల్లలకి, నెక్స్ట్ తరాలకి, తరతరాలకి ఇవే కావాలి. ఈ ఆలోచన కాకుండా ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఉన్న రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ 10 మందిని కలుపుకొని పోతూ 10 మందికి కనీసం ఉపయోగపడ్డామురా, వీడు పొయ్యేలో 10 మందికి ఉపయోగపడ్డాడు అని చెప్పుకుంటే చాలు, అంతే. అంతవరకు మనం హ్యాపీగా ఉంటుందండి. రేపు మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగా చూసుకుంటారు వాళ్ళు, ఖచ్చితంగా బాగుంటుంది. ఆ వేళ వెళ్ళండి. నాదైతే అదే థింకింగ్, మీకు కూడా అదే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. యూత్ ఎప్పుడు ఒక పవర్ ఉండాలా, తప్పు చెయ్యం, పవర్ఫుల్గా ముందుకెళ్ళాలి. జై హింద్.